హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు Mutton Biryani తయారు చేస్తున్నాను. ఈజీగా అందరూ చేసుకునే విధంగా చేస్తున్నాను. ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పోసుకుందాం. ఇవి ఐదారు ఉల్లిగడ్డలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. ఈ స్టేజ్లో తీసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. దీన్ని కుక్కర్లో ఐదారు విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టుకుందాం. ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. సగం స్పూన్ పసుపు. ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకుందాం. ఐదారు విజిల్లు పెట్టుకుందాం. ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవడానికి ఉడకబెట్టిన మటన్ను వేసుకుందాం. రెండు స్పూన్ల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. రెండు స్పూన్ల కారం, స్పూన్ పసుపు వేసుకుందాం. రెండు స్పూన్ల ఉప్పు వేసుకుందాం. రెండు స్పూన్ల పచ్చిమిరపకాయల పేస్ట్, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొద్దిగా పుదీనా వేసుకుందాం. మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఇప్పుడు వేసుకుందాం. రెండు స్పూన్ల బిర్యానీ మసాలా. ఈ బిర్యానీ మసాలా ఎలా తయారు చేసుకోవాలంటే, నేను ఇంతకుముందు వెజ్ బిర్యానీ తయారు చేశాను కదా, అదేవిధంగా అందులో చూపించాను, అట్లే చేసుకోండి. వెజ్ బిర్యానీ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఇవన్నీ గరం మసాలా ఐటమ్స్ ఇందులో వేసుకోవాలి. రెండు బగారాకు ఒక పువ్వు వేసుకోవాలి. మనం ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ ఒక కప్పు వేసుకుందాం. అన్నింటినీ బాగా కలుపుకుందాం. ఒక కప్పు పెరుగు వేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఇది ఉడికిందండి, టెన్ మినిట్స్ అయ్యింది. ఇప్పుడు బియ్యం ఉడికించుకుందాం. సాబితీ బిర్యానీ మసాలా మొత్తం వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. రెండు స్పూన్ల ఉప్పు వేసుకుందాం. సగం నిమ్మకాయ పిండుకొని వేసుకుందాం. ఒక గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇప్పుడు వేసుకుందాం. ఎయిటీ పర్సెంట్ రైస్ ఉడికిందండి. ఇప్పుడు దమ్ముకేసుకుందాం. కొత్తిమీర వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఇప్పుడు వేసుకోవాలి. ఇక ఆయిల్ వేసుకుందాం. రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఇందాక బియ్యం ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అది ఒక కప్పు పోసుకుందాం. ఇలా పెంక పెట్టుకొని దీనిపైన గిన్నె పెట్టి పది నిమిషాలు హై ఫ్లేమ్ మీద, ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి.